హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? నేను కూడా చాలా చాలా బాగున్నాను. అలాగే మీరందరూ కూడా బాగోవాలని, అందులో నేను కూడా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి నేను జీరా రైస్ ప్రిపేర్ చేశాను అనమాట. మీకు కూడా షేర్ చేస్తే యూజ్ అవుతుంది అనేసి వీడియో అయితే తీశాను. జీరా రైస్ వచ్చేసి చాలా ఈజీగా కొన్ని ఐటమ్స్తోనే మనం ఇంట్లోనే చాలా చాలా ఈజీగా ప్రిపేర్ అయితే చేసుకోవచ్చండి. అంతేకాదు మనం అప్పుడప్పుడు జీరా రైస్ తినడం వల్ల హెల్తీ కూడా మనకి, లంచ్ బాక్సెస్ కూడా మనం ఈజీగా పిల్లలకి అలాగే క్యారేజీలో కూడా పెట్టొచ్చు అనమాట. చాలా బాగుంటుంది. ఇప్పుడు ఏమేం పదార్థాలు కావాలో కూడా నేను చూపిస్తాను, వచ్చేయండి. వీడియో అయితే స్టార్ట్ అయ్యింది. ఇప్పుడు కావాల్సిన పదార్థాలు వచ్చేసి కొత్తిమీర నేను నీట్గా కడిగేసి చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి అయితే పెట్టుకున్నానండి. నెక్స్ట్ వచ్చేసి మసాలా దినుసులు ఉంటాయి కదా, బిర్యానీలో యూస్ చేస్తాం కదా, అవి అయితే తీసుకోవాలి. సాయి జీరా ఒక స్పూన్ అయితే తీసుకున్నాను. కట్ చేసిన పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు, కొన్ని ఎండుమిరపకాయలు ఇవి ఉంటే సరిపోతాయండి. కొంచెం ఆయిల్ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఏమే ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది కూడా చూపిస్తాను, వచ్చేయండి. స్టవ్ మీద కడాయి అయితే పెట్టుకుని ఆయిల్ అయితే హీట్ చేసుకోవాలన్నమాట. ఫస్ట్ ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ముందు మసాలా దినుసులు అయితే ఉన్నాయి కదా, బిర్యానీ మసాలాలు అవన్నీ వేసేసుకున్నాను. తర్వాత సాయి జీరా వేసుకోవాలి. వెంటనే వేగిపోతాయండి. అవి వేగిపోయిన తర్వాత మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు అయితే వేసుకోవాలి. అవి బాగా వేగాలండి. కొంచెం కలర్స్ చేంజ్ అవుతాయి కదా, అలా చేంజ్ అయ్యే వరకు వేపుకుంటే సరిపోతుంది. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు ఎండుమిరపకాయలు ఉన్నాయి కదా, ఇవి కూడా వేసుకోవాలి. ఇవి కూడా వెంటనే వేగిపోతాయండి, ఎక్కువ టైం ఏం పట్టదు. మాడిపోకుండా చూసుకుంటేనే టేస్ట్ అయితే బాగా వస్తుందన్నమాట. ఇలా వేగిన తర్వాత కొంచెం గరం మసాలా పొడి అయితే వేసుకుంటున్నానండి. ఇంట్లో అందరి దగ్గర కూడా గరం మసాలా పొడి అయితే ఉంటుంది కదా, నేనైతే ఇంట్లో ప్రిపేర్ చేసింది కాబట్టి కొంచెం స్పైసీగా ఉంటుంది, అందుకే కొంచెం తక్కువ వేసుకున్నాను. ఇప్పుడైతే కరివేపాకు వేసుకోవాలండి. కరివేపాకు వేసిన తర్వాత ఎక్కువసేపు వేయించిన అవసరం లేదు, లైట్గా వేగితేనే టేస్ట్ బాగా పడుతుందన్నమాట. ఇప్పుడు మీ టేస్ట్ని బట్టి సాల్ట్ అయితే వేసుకోవాలండి. నేను నా క్వాంటిటీని బట్టి నేను సాల్ట్ అయితే వేసుకున్నాను, అదైతే చెప్పట్లేదు అనమాట. ముందుగానే రైస్ అయితే ఉడికించి చల్లారబెట్టుకున్నానండి. అలా అన్నీ వేగిపోయిన తర్వాత కొంచెం కొంచెంగా రైస్ అయితే వేసుకోవాలి. బాగా రైస్ అంతా మొత్తం వేసేసుకున్న తర్వాత బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలన్నమాట. నాకు ఒక హ్యాండ్తో వీడియో తీయడం వల్ల కష్టమైందండి. ఇలా కొంచెం కలుపుకున్న తర్వాత కొత్తిమీర ఉంది కదా, కట్ చేసిన కొత్తిమీర ఇప్పుడు లాస్ట్లో అయితే వేసుకుని మళ్ళీ ఒకసారి అయితే బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. నేనైతే ఒక లెమన్ కూడా తీసుకున్నానండి. ఒకవేళ మీకు ఇష్టమైతే మీరు లెమన్ వేసుకోవచ్చు. లెమన్ వేసుకుంటే ఒక టేస్టు, వేసుకోకపోతే ఒక టేస్ట్ అయితే వస్తుందండి. లెమన్ వేసుకోకపోతే కమ్మగా కొంచెం స్పైసీగా అయితే ఉంటుంది. లెమన్ వేస్తే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది టేస్ట్. మీ టేస్ట్ని బట్టి మీకు ఒకవేళ అవసరం అయితే వేసుకోండి, లేకపోతే లేదు. మాకైతే లెమన్ వేసుకుంటే ఇష్టం అన్నమాట. లెమన్ జ్యూస్ వేసేసుకున్న తర్వాత బాగా కలిపి ఒక టూ మినిట్స్ మగ్గించుకుంటే సరిపోతుంది అండి. ఇలా మగ్గిన తర్వాత మనం వెంటనే వేడివేడిగా పొగలు వచ్చేటప్పుడు తింటేనే బాగుంటుందండి. చూస్తున్నారు కదా, ఎలా పొగలు వస్తున్నాయో. అలా పొగలు వచ్చేటప్పుడు వేడివేడిగా స్పైసీగా తింటే చాలా బాగుంటుందండి టేస్ట్. నా వీడియో ఎలా అనిపించింది ఏంటో కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. ఒకవేళ మీరు ఎప్పుడు జీరా రైస్ ట్రై చేయకపోతే ఈసారి తప్పకుండా అయితే ట్రై చేయండి. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంతవరకు నా వీడియో చూసిన వాళ్ళందరికీ చాలా చాలా thank you అండి. Thank you for watching friends.